అంటే మీరందరూ కూడా మిమ్మల్ని అందరినీ కాపాడుకోవాలంటే, మిమ్మల్ని పెద్ద బాగా చూసుకోవాలంటే తప్పనిసరిగా ఒక్కసారి కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాల. కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలి తల్లి. ఏమ్మా, సైకిల్ గుర్తు కాదు, కమలం గుర్తు. నన్ను గెలిపించాలంటే కమలం గుర్తు మీద ఓటేయాలి. అట్లాగే ఈవీఎం మిషన్లో రెండు మిషన్లు ఉంటాయి మీకు. ఒక మిషన్లో కమలం పువ్వు గుర్తుంటుంది, ఇంకో మిషన్లో సైకిల్ గుర్తుంటుంది. కమలం పువ్వు గుర్తు మీద అట్లా నొక్కి పెట్టుకోవాలి. ఆ సౌండ్ ఆగిపోయేదాకా. ఆ సౌండ్ పన్నెండు సెకండ్లు వస్తుందమ్మా. ఇట్లా పెట్టుకుంటే కుయ్ అయిపోయిన తర్వాత తీయాలి. అర్థమైందమ్మా? అప్పటిదాకా అట్లా నొక్కి పెట్టుకోవాలి. మీరందరూ నన్ను ఓటేసి ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
దయచేసి ఒక నిమిషం నిశ్శబ్దంగా ఉంటే మన ఏరియా తరఫు నుంచి కొన్ని సమస్యలు నేను డాక్టర్ పార్థసారథి సార్ని అడుగుతాను. ఇంత ఎండలో కూడా భూపాలన్న, డాక్టర్ పార్థసారథి ఇక్కడికి వచ్చారంటే కేవలం అది మన సంక్షేమం కోసమే. అయ్యా, మా ఏరియాలోన డ్రైనేజ్ సమస్య ఉంది, ఇక్కడ గుడి ఉంది, ఎవరైనా గుడికి వస్తే కనీసం నీళ్లు కడు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఉండవు, అలాగే బురద కాళ్ళతోన వెళ్తారు. డ్రైనేజ్ సమస్య ఉంది కాబట్టి ఎలాగో జ్వరాలు, విష జ్వరాలు, ఏదైనా ఇన్ఫెక్షన్స్ రావచ్చు. డాక్టర్గా సార్ మీకే బాగా తెలుసు. సో రేపొద్దున మాకు ఇలాంటి ఏ సమస్య అయినా వస్తే మీరు మా పట్ల ఉండి మమ్మల్ని ధైర్యం ధైర్యంతో ముందుకు తీసుకెళ్తారని, ఆ సమస్యకి కంపల్సరీగా పరిష్కారం చేస్తారని మేము అంగీకరిస్తున్నాము. ఏమంటారు మీరు? అందరు చప్పట్లు కొట్టాలా దయచేసి? ఇంత ఎండకి ఇక్కడ నిలబడి వీళ్ళు మాట్లాడుతున్నారా అంటే కేవలం అది మన సంక్షేమం కోసమని మీరు గుర్తించాలి. వాళ్ళు ఇక్కడ ఎందుకు వచ్చింది? మన సంక్షేమం కోసం, మన బాధలు తెలుసుకోవడానికి. రేపొద్దున మీకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా డాక్టర్ పార్థసారథి గారు ఒక సామాన్య సేవకుడిగా మీ సమస్య తీరుస్తారు. ఇది మీరు నమ్మాలి. और कुछ लोग मेरे से बोल रहे थे, ये हमारा मुसलमान भाई बहनों को थोड़ा सा समझाना चाहता हूँ मैं। मैं बहुत सारे हमारा मुसलमान दोस्त जो लोग हैं उनके साथ बातचीत भी हो रहा था। वो लोग बोल रहे थे, देखो सर, अब बीजेपी को वोट किया तो वो मजहब को बीच में लाता सर, ये करता वो करता करके बोल रहे थे। मैं बोला जी ऐसा नहीं होता, ऐसा बिल्कुल नहीं होता, ये आपका सिर्फ सोच है, ये सोच बाहर निकालो।
आप मुसलमान या क्रिश्चियन या हिंदू या सिख या कोई भी हो, बीजेपी पार्टी आपको साथ देता है। और हमारा चंद्रबाबू नायडू सीएम बनने के बाद आपका जिंदगी में जिंदगी में देखो कितना कितना बदलाव आ जाएगा। अभी सर मैं आपसे एक विनती करता हूँ, इधर हमारा एरिया में ड्रेनेज प्रॉब्लम है सर, बिना कोई घर को टच किए आप कैसे भी उस प्रॉब्लम को सॉल्व कीजिए सर, प्लीज। ये हमारा रिक्वेस्ट है सर सब लोगों से। और कभी भी हमारा एरिया में से कोई भी आप कल एमएलए बन जाता, छोड़ो वो अलग बात है, आप तो एमएलए है ही हमारे दिल में। आप बन जाने के बाद कोई भी हमारे इलाके को मोहल्ले में से ఎవరైనా కానీ ఒక్కరు వచ్చినా సార్ ఈ సమస్య ఉందని మీరు దయచేసి హృదయపూర్వకంగా స్పందించండి సార్. అది తీరుతుందో లేదో మీరు ఒక్క మాట నేను తీరుస్తాను అని అంటే మా అభిమానం ఒక ఎవరెస్ట్ శిఖరం లాగా అయిపోతుంది సార్ మీ పట్ల. మరి ఇంకొక విషయం ఏంటంటే, ఇందాక సార్ కూడా చాలాసార్లు చెప్పారు, ఈవీఎం మిషన్లో జాగ్రత్త. ఇందాక నేను చెప్పగల చెప్పలా నాకే సిగ్గవుతుంది, కానీ నా భార్య అడిగింది ఏమని, కాదు ఇప్పుడు బీజేపీ వచ్చింది కదా, మళ్ళీ ఇప్పుడు టీడీపీ జనసేన ఏదానికి వత్తాలా అని ఒకే ఈవీఎం మిషన్లో అడిగింది. తనేమనుకుంటుందంటే ఎమ్మెల్యేకి మీకు మూడు ఉంటాయని అనుకు అనుకుంటుంది. అలా ఉండదు. ఎమ్మెల్యేకి కేవలం మీరు వేయాల్సింది కమలం గుర్తుకి. అర్థమవుతుందా? కమలం గుర్తు పువ్వు, అది ఇక్కడ రెండో నంబర్గా ఉంటుంది. కొంతమంది ఏమంటారంటే నాకు ఏదొత్తాలో తెలియదు అన్నాడు ఎలక్షన్ బూత్లో అని అడిగితే వాళ్ళు వచ్చి ఇదొత్తండి అని చెప్తుంటారు. అలా చేయొద్దండి మీరు దయచేసి, ఎందుకంటే నేను పోలింగ్ బూత్ ఏజెంట్గా రెండుసార్లు పనిచేశాను. వాళ్ళు వచ్చి ఇది ఒత్తు ఇది ఒత్తు ఇది ఒత్తితే వాళ్ళకే పోతుంది అన్నారు. నేను చూశాను, అంటే ఈ గుర్తు అంటే ఈ గుర్తు కాదు, అది పనిచేయదమ్మా, ఇది ఒత్తు ఇది ఒత్తితే అదే సౌండ్ వస్తుంది జున్నీకి అని చెప్పి మిమ్మల్ని మాయ మాటలు చెప్పి మోసం చేసి మీకు వేరే ఓట్లు వేస్తారు చూడండి. దయచేసి ఎవరైతే వాళ్ళకి కాస్త నాలెడ్జ్ లేదో అక్కడ అడగండి. అవగాహన లేకపోవడం తప్పు కాదు, మీరు అడగకపోవడం తప్పు అవుతుంది. అవగాహన లేకపోవచ్చు, లేదనడం లేదు, కాకపోతే మీరు అడగండి. మంది రెండో నంబర్లో ఉంటుంది చూడమ్మా, కమలం గుర్తు మంది. మనం ఏ దానికి ఓటేయాలో ఒకసారి చెప్పండి గట్టిగా. మళ్ళీ కమలం గుర్తుకే వేయాలా మనము. ఎంపీకి వచ్చేసి సైకిల్కి, ఎంపీకి వచ్చేసి సైకిల్కి. మీరు ఆడ అడగండి, మీకు తెలియకపోతే అయ్యా ఎమ్మెల్యే ఎవరు కోటేయాలా, ఎంపీకి ఏ నంబర్ వత్తాలా అని మీరు ఆడ అడగండి చెప్తారు వాళ్ళు. అంతేగాని మీరు ఇదొత్తాలా ఇదొత్తాలా అని మాత్రం అడగద్దండి. మీ ఓటు మీరు రహస్యంగా ఓటు వెయ్యండి. నేను ఇంకోటి లాస్ట్గా ఏం చెప్తున్నానంటే, మీకు రేపు పొద్దున ఎటువంటి సమస్య మన ఏరియా నుంచి వచ్చినా Dr Parthasarathi గారు, ఆయన డాక్టర్ అండి, మామూలు ఇట్లా చిల్లర గుండా రాజకీయాలు కాదడా, మీరు గమనించాలా. ఇట్లా ఇది కాదు, డాక్టర్ ఆయన, ఆయనకు ప్రజా సమస్యలు తెలుసు. ఎవరన్నా రోగము ఏమన్నా వస్తే కూడా ఆయన చూసుకుంటారు. దయచేసి మనకు కావాల్సింది రెండే మేను, మిగతావన్నీ ప్రభుత్వం అమలు చేస్తుందని భూపాల్ అన్న గారు చెప్పారు, డాక్టర్ సార్ కూడా చెప్పారు. మనకు కావాల్సింది ఇప్పుడు రెండు, ఒకటి విద్య, ఇంకోటి వైద్యం. మనకి ఏదైనా సమస్య వస్తే డ్రైనేజ్ సమస్య తీరుస్తానని కూడా చెప్పారు. రేపు పొద్దున ఇది కాకోకున్నట్లుగా మీకు ఏదన్నా వస్తే అన్నగారిని దయచేసి సంప్రదించండి. ఆయన మీకు ఎటువంటి సమస్య లేకోకున్నట్లుగా, ఎటువంటి ఇబ్బంది లేకోకున్నట్లుగా ఆయన మీ సమస్యని తీరుస్తారు. ఇంకొక విషయం, మీరు పోయి ఉంటారు మన ఎమ్మెల్యే సార్ గారి ఇంటికి పోయి, నేనే చాలాసార్లు పోయినానులేండి, ఎందుకు వేరే వాళ్ళ గురించి. నేను పోతే ఏం రా నువ్వు నీ ఒక్క ఓటుతోనే గెలిచాను, ఏం రా నేను ఫో ఫో చూసేంలో ఫో, ఇది ఇట్లా ఉండకూడదు. ఏదో మేము ఓటు వేసిండము, పోలింగ్ బూత్ ఏజెంట్గా రెండు సార్లు మూడు సార్లు ఉన్నాము, పోయి అడిగితే అన్నా ఇది అని అంటే నీ ఒక్కతో ఒక్క ఓటుతోనే గెలిచాము, చూసాం ఫోపా బయట ఉండవు ఇట్లా. అట్లా ఫస్ట్ వాళ్ళు ఏమి వాళ్ళు వచ్చి మొక్కుతారు, తర్వాత కాళ్ళు లాగుతారు. మన డాక్టర్ సార్ గారు అలా కాదండి, చదువుకున్నారు, చదువుకునే వాళ్ళకి మానవత్వం ఉంటుంది. దయచేసి మన కమలం గుర్తుకే ఓటు వేసి వెయ్యించి గెలిపించుకుందాం. అత్యధిక మెజారిటీతో గెలిచాలా, అత్యధిక మెజారిటీతో. సార్ మా వాళ్ళు మీ పట్ల బ్రహ్మరథం పట్టినట్లు పట్టి మీకు ఓటేస్తారు సార్. ఇది నా పూచి నాది, మీరు మా వాళ్ళని దయచేసి గెలిచిన తర్వాత చూసుకోండి సార్. ఇట్లా మూడో వార్డు దండిగేరి లేదా పింజరిగేరి ఇట్లా ఈ ఏరియా నుంచి వచ్చినామంటే వాళ్ళు కూర్చొని పెట్టి వాళ్ళ సమస్య విని వాళ్ళకి ఎంతవరకు అయితే తీర్చగలుగుతారో అంత తీర్చండి సార్. అదే సార్ మాకు చాలా, అదే వెయ్యి కోట్లు సార్. ఇక్కడ ఇంత ఎండకు కూడా అందరూ వచ్చి నిలబడి ప్రసంగాన్ని విని మీరు రేపు ఓటు వేయించి ఒక్కొక్క ఓటు ఒక్కొక్క ఆయుధంలాగా ఉండాలి మీ తరఫు నుంచి నేను కోరుకుంటున్నాను. డబ్బులు కమ్ముడు పోవద్దు. డాక్టర్ సార్ అన్నట్లా తీసుకోండి, వాళ్ళు ఇస్తే తీసుకోండి, వాళ్ళు ఏమొచ్చి లోపల నీ వెనుకలు ఉంటారు, ఐదు వత్తమ్మా అని ఇస్తే తీసుకోండి. మీ అభిమానం మీ మనసులోన ఒక్కసారి మార్పుకు మీరు అడుగేశారంటే మీ బతుకులన్నీ మారిపోతాయి. దయచేసి ఇది గమనించగలరు. సో ఇంకా నేను ఎక్కువ మాట్లాడలేను, ఎందుకంటే చాలా ఎండ కూడా ఎక్కువ తీవ్రత ఎక్కువ ఉంది. దయచేసి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పాదాభివందనం. మీరు ఇలాగే బ్రహ్మరథం పడుతూ మా పార్టీని ఓటు వేసి వెయ్యించి గెలిపించాలి. గుర్తుంది కదా, నంబర్ రెండు కమలం ఎమ్మెల్యేకి, ఎంపీకి అయితే సైకిల్. అది మీరు గుర్తుపెట్టుకోండి మనసులోన. ఈ అవకాశం ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్క పెద్దరికి నా నమస్సుమాంజలి.
मैं आंसर भी बोल देता हूँ आपके लिए, नहीं एक मिनट, आंसर भी बोल देता हूँ क्योंकि युवा है, पढ़े लिखे है, या के कॉलोनी लोग है, आके कुछ पूछे तो पक्का है। ये साहब बोले जो भी ड्रेनेज है ये साहब तो इनके इनके लिए कुछ नहीं, कुछ भी कुछ भी नहीं पूछे अम्मा। ये देखिए आप, ये पूछ रहे आपके लिए, ये पूछ रहे कॉलोनी के लिए, ये पूछ रहे आधुनिक के लिए, उसकी भलाई के लिए। उसका तो एक बार क्लैप्स मार के आप अप्रिशिएट कर देना, ठीक है ना जी। और दूसरा है अम्मा, सर बोल रहे थे, अभी जो एमएलए साई प्रसाद रेड्डी को घर को आप जाइए, आप कई लोग गए होंगे, आप जाते उनके हाथ उनके सामने हाथ ऐसे फोल्ड करके बेंड करके रहना है। अरे ऐसे कैसे, वो भगवान है क्या? ये नॉर्मल आदमी है, हमारा जैसा नॉर्मल आदमी है। और दूसरे वो बोल देते, ए तुम्हारे से तुम्हारे एक वोट से मैं जीता क्या, बोले ये ले बोले बोल के बोल देते। ये ऐसे धूप में खड़ा कर देते, वहां पे बैठो बोलते, गेट के बाहर बैठो बोल के बोल देते। मैं ऐसे ही एमएलए नहीं हूं अम्मा, मैं ऐसे ही एमएलए नहीं हूं। आप जो भी परेशान है, आप मेरे घर पे आने की जरूरत नहीं, मैं खुद ही आपकी गली पे आ जाता हूं, आपके घर पे आ जाता हूं, ठीक है अम्मा। मैं आराम से, गाड़ी की जरूरत में नहीं, मैं आराम से, मेरे पास बाइक भी है, बाइक में आ जाता हूँ घर पे आया, क्योंकि छोटे छोटे गली है ना अम्मा, बाइक में आपके घर पे आके जो भी आपकी परेशानी है आप ही की गली में साइन करके जाता हूँ, ठीक है। दूसरा है, कभी भी अगर आपको आना पड़ता मेरे घर के, मेरे पास मेरे घर पे आना पड़ता है, जब भी मेरे घर पे आ, आते हैं, मैं सीधा घर के अंदर आना, मेरे बीबी से बात करना है, घर पे सोफा पे बैठ करना है, जो भी आपके कागज देना है दस मिनट के अंदर साइन कर देता हूं, लेके चले जाना बस, और कुछ नहीं करने का है ना माँ। कोई भी धूप में खड़े रहना, ऐसी हाथ झुक के रहना, सिर झुक के रहना, सलाम करना, पाँव पकड़ना, ऐसे बिल्कुल मेरे पास नहीं रहता अम्मा। बिल्कुल आप आराम से रहिए, मैं वैसे ही एमएलए नहीं हूँ, ये अलग एमएलए है, ये भारतीय जनता पार्टी के एमएलए है, मैं आपका एमएलए हूँ, आपके साथ रहूंगा, आपके परिवार के साथ रहूंगा, आपके सुख दुखों में रहूंगा, है ना माँ। एक बार आशीर्वाद करिए बस।
హలో, ఒక్క నిమిషం.